శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830. సింహరాశి వారికి ఏప్రిల్ 8 రహస్యంగా ఇంటికి ఒక స్త్రీ డబ్బులు కావాలంటుంది. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ 8న ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించిన పూర్తి వివరాలు, ఈ రాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా గోచరిస్తున్నాయో, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు, తెలుసుకోవలసిన దేవతారాధన ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఎదుటి వారికి నీతి నియమాలను సమానంగా ఎప్పుడూ కూడా తీర్పులను తీరుస్తూ ఉంటారు. తన మన భేదం చూడకుండా వీరైతే కనుక సొంత వ్యక్తులని స్వార్థం చూపించకుండా ఎప్పుడూ ఏ సమస్య వచ్చినా పరిష్కార మార్గాలను చెబుతూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. లీడర్షిప్ ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా పైచేయిగా బ్రతకడానికి చూస్తూ ఉంటారు. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు. ఈ రాశివారు యవ్వన కాలంలో అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. కానీ వయసు పైబడే కొద్దీ ఈ రాశి వారికి సంబంధించి అనారోగ్య సమస్యలు, అలాగే మనస్తాపానికి సంబంధించిన సమస్యలు ఎక్కువవుతూ ఉంటాయి. అంటే మానసికంగా ఎవరో ఒకరు ఇబ్బంది పెట్టడం, ఎవరో ఒకరి మాట తీరు ద్వారా వీరు బాధపడడం, అలాగే కుటుంబంలోని వ్యక్తుల వల్ల వారి ప్రవర్తన కారణంగా వీరు ఇబ్బంది పడడం, ఇటువంటి పరిస్థితులు ఈ రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి 2025 ఏప్రిల్ 8న రహస్యంగా ఇంటికి ఒక స్త్రీ అయితే వస్తుంది. ఇక ఆ స్త్రీ మీకైతే కనుక ధన సహాయాన్ని కోరుకుంటుంది. మీకున్నటువంటి జీవిత భాగస్వామి అలాగే మీరు కూడా ఇద్దరు సంభాషించి ఆ యొక్క స్త్రీతో మీకున్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితిని వివరంగా చెప్తారు. అయినప్పటికీ ఆ స్త్రీ మిమ్మల్ని తనకి సహాయం చేయమని అడుగుతుంది. ఆ స్త్రీ మీ ఇంటికి రహస్యంగా రావడానికి గల కారణం ఏమిటంటే కనుక మీ యొక్క బంధువర్గానికి సంబంధించి మీకు ఆ స్త్రీతో విరోధం ఏర్పడింది. ఇక ఎవరికీ తెలియకుండా ఆ స్త్రీ అయితే మీ యొక్క గృహానికి రహస్యంగా వచ్చి మిమ్మల్ని కలవడం జరుగుతుంది. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి అలాగే మీరు కూడా నిర్ణయించుకొని ఆ స్త్రీకి సహాయం చేయాలా వద్దా అని ఒకే మాట మీద మీరైతే కనుక ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే కనుక ఇది వరకు మీరు ఆ స్త్రీతో ఎంతగా ఇబ్బంది పడ్డారో ఒక్కసారి మీరు జ్ఞాపకం తెచ్చుకుని మీకైతే కనుక ఆ స్త్రీ మీద పూర్తి నమ్మకం కనుక ఉంటే కనుక మీరు సహాయం చేయండి. లేదంటే కనుక ఇటువంటి వ్యక్తులను దూరం పెట్టడం ద్వారా మీకు మేలు కలుగుతుంది.
ఎందుకంటే ఆర్థిక పరమైన అంశాల్లో నష్టపోతే కనుక మీరు చాలా దెబ్బతినే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విషయంలో మీ యొక్క జీవిత భాగస్వామి మాటను ఆలకించండి. ఆరోగ్యపరంగా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతాన పరంగా సంతోష సమయాలు వెల్లివిరుస్తున్నాయి. ఈ రాశి వారికి శుభకార్యాలు, ఆహ్వానాలు అందుతాయి. దూర ప్రయాణాలు చేయవలసిన ప్లానింగ్లు ఏర్పరచుకుంటారు. ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో చిన్నపాటి మనస్పర్ధలు కలుగుతాయి. ప్రేమ, వివాహం అలాగే జీవితానికి సంబంధించిన తొందరపాటు నిర్ణయాలను ఇప్పుడైతే వాయిదా వేయవలసి వస్తుంది. ఎందుకంటే కనుక ఈ సమయంలో వీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది మీకు ప్రతికూలమైన పరిస్థితులను గోచరింపచేస్తుంది. ఈ రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.